Hi అండి, welcome back to our channel. ఈరోజు మరో కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. అదేంటంటే godhuma pindi biscuits, godhuma pindi బైట్స్ అంటారు కదా, అవైతే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలకి స్నాక్స్గా కానీ ఎప్పుడైనా ఇంట్లో తినాలి అనిపించినప్పుడు ఇలా చేసి పెట్టేసామనుకో ఈజీగా చేసేయచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా వీడియో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే చిటికెడు వంట సోడా. స్వీట్లోకి కొంచెమే పడుతుంది సాల్ట్ అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల. ఇంకా అలాగే హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అనమాట. ఇది షుగర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, షుగర్ పౌడర్ అయితే ఇలా కలిపేసుకోవచ్చు అనమాట పిండితో పాటు. లేదు మేము షుగర్ డైరెక్ట్ వేసుకుంటాము అనుకున్న వాళ్ళు గోరువెచ్చని పాలల్లో అయితే కరిగిచ్చి కలుపుకోవచ్చు అనమాట, బాగుంటుంది అలా కూడా టేస్ట్. ఇంకా నేనైతే పౌడర్ చేసి డైరెక్ట్ ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలాగ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కాచి చల్లార్చిన పాలనైతే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేదు అంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. నేనైతే ఇంకా పాలతోటి స్మూత్గా ఉంటుంది పిండి, అలాగే టేస్ట్ బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది కదా అని చెప్పేసి ఇంకా పాలతోటి అయితే కలుపుతున్నాను అనమాట. వాటర్ అయినా కలుపుకోవచ్చు, పర్వాలేదు. ఇలాగా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే కొంచెం పాలు కొంచెం వాటర్ అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చపాతీ పిండిలాగా కాకుండా ఇంకా కొంచెం గట్టిగా అయితే ఒత్తుకోవాలన్నమాట. చపాతీకి కొంచెం స్మూత్గా కలుపుకుంటాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, జస్ట్ అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి 10 నుంచి 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలి. ఈలోపు పిండి అనేది బాగా నానుతుంది, బాగుంటుంది టేస్ట్ అనేది. పిండి కూడా కొంచెం స్మూత్ అవుతుంది కదా ఈలోపు, అందుకని చెప్పేసి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి ఇలాగా కలిపేసుకొని జస్ట్ అలాగా దీన్ని రెండు హాఫ్లు చేసుకోవాలన్నమాట. ఇలాగా రెండు సగాలు చేసుకొని చూసారు కదా, మీ దగ్గర పిండి మీరు ఎంత పిండి అయితే కలుపుకున్నారో దాన్ని బట్టి అనమాట. ఇక్కడ నేను చపాతీ బండి అయితే తీసుకున్నాను. ఇంకా చపాతీ రుద్దేది ఒక హాఫ్ అయితే పక్కన పెట్టేసి ఇంకో హాఫ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలాగా తీసుకొని పిండి కొంచెం యాడ్ చేసుకొని చపాతీ ఎలాగైతే ఒత్తుకుంటామో అలాగైతే ఒత్తుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు చపాతీలాగా మరీ పలుచగా కాకుండా చపాతీలాగా కొంచెం లావుగా అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని బిస్కెట్లు కాబట్టి బిస్కెట్లు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. స్వీట్గా ఉంటాయి కాబట్టి, క్రిస్పీగా స్వీట్గా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎవరైనా కూడా తింటారనమాట, పెద్దవాళ్ళు అయినా సరే. ఇప్పుడు ఇలాగ ఒత్తుకున్న తర్వాత చూసారు కదా, ఇది ఎడ్జెస్ అనేవి కొంచెం పగిలినట్టుగా ఉన్నాయి కదా, వాటిని అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలాగ రిమూవ్ చేసేసుకొని మొత్తం అంతా సైడ్లు మొత్తం ఒకే సైజులో ఈక్వల్గా మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇలాగా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏ షేప్ అయితే ఆ షేప్ వస్తుందని చెప్పేసి, లేదంటే స్క్వేరు, డైమండ్ అలా కట్ చేసుకుంటారనమాట. అవి షేప్లు కూడా దొరుకుతాయి బయట, అవి తెచ్చుకొని అయినా కట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఇంకా చాకుతోటి ఇలా కట్ చేసుకుంటున్నాను మొత్తం ఒకే సైజులో. ఇంకా చిన్న చిన్నవి అయితే పిల్లలు కూడా బాగా తినడానికి బాగుంటుందని చెప్పేసి చూసారు కదా, ఈ చాకుతోటి ఇంక ఇలాగ కట్ చేసుకోవడమే. మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత చాకుని కింద నుంచి ఇలాగా లేపామనుకో చాకుతోటి మొత్తం అన్నీ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇలాగా చూసారు కదా, మొత్తం పిండిని అయితే రెడీ చేసుకున్నాను నేను. కొంచెమే ఉంది కాబట్టి పిండి అనేది ఇంకా మళ్ళీ మళ్ళీ చేయకుండా చూసారు కదా, లావు అనేది ఇలా ఉంటే సరిపోతుంది సైజు. మరీ పలుచగా కాకుండా, మరి పలుచగా అయితే మాడిపోతాయి, అలాగే క్రిస్పీగా పొంగవన్నమాట. ఇలా చేసుకున్నామనుకో బాగా పొంగుతాయి. ఇంకా వీటిని అయితే పక్కన ఇలాగ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, బాగా పొంగుతున్నాయి. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా స్టెయినర్ తోటి కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట ఆయిల్కి సరిపడా. వెంటనే కలిపేయకుండా కొంచెం సేపు వదిలేసామనుకో ఇలా పొంగుతాయి. చూసారు కదా, బాగా పొంగుతున్నాయి. ఇప్పుడు వీటిని అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఇలాగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కలుపుతూ ఫ్రై చేసామనుకో బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల పిండి కూడా ఉడుకుతుంది. ఇంకా ఈ కలర్ వచ్చే వరకు అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అర్థమైపోతుంది అనమాట. క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇంకా స్ట్రైనర్ తోటి ఇలాగ తీసేసుకుంటే బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని కాస్త చల్లారాలన్నమాట. బాగా పూర్తిగా చల్లారాక క్రిస్పీగా అవుతాయి. వెంటనే అయితే మెత్తగా ఉంటాయి. చూడండి, చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితోటి బిస్కెట్లు అయితే రెడీ చేసుకున్నాం కదా, చిన్న చిన్న బిస్కెట్లు. ఇప్పుడు వీటిని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత వేడిగా వేయకూడదనమాట. పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి మూత పెట్టేసుకుంటే 1 మంత్ పాటు ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching. Bye bye.